Praise the lord. మనం హోలీల్యాండ్ టూర్కి వెళ్ళినప్పుడు యెరూషలేము దేవాలయానికి ఎదురుగా ఉన్న ఒలీవల కొండపైకి వెళ్తాం. ఆ కొండపైన కూడా నడుస్తాం. ఈ ఒలీవల కొండపై నుండి చూస్తూ ఉన్నప్పుడు కొన్ని వేల సమాధులే ఇక్కడ కనబడుతూ ఉంటాయి. ఈ ఒలీవల కొండపై చాలా భాగం యూదుల సమాధులతో నిండిపోయి ఉంది. అంటే ఒలీవల కొండపై చాలా భాగం యూదుల శ్మశాన వాటిక అని మీకు తెలుసా? ఇదిగో ఇప్పుడు మనం యెరూషలేము ఆలయం ఉన్న ప్రదేశానికి తూర్పు వైపున ఉన్న ఒలీవల కొండపైన ఉండి ఈ ప్రదేశాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి ఎన్ని వేల సమాధులు కనబడుతూ ఉన్నాయో. ఇది ఒలీవల కొండపై నుండి యెరూషలేము ఆలయం వద్దకు వచ్చే దారి. ఈ దారిలో మనం క్రిందికి ఇలాగే వెళ్తే గెత్సెమనే తోట వద్దకు వెళ్తాం. మనం మట్టల ఆదివారంగా జరుపుకుంటున్న రోజు యేసుక్రీస్తు ప్రభువారు గాడిదపై యెరూషలేముకు వెళ్ళిన దారి ఇదే. ఈ దారిని పామ్ సండే రోడ్ అని పిలుస్తారు. ఈ రోడ్లో మనం నడుస్తూ ఒలీవల కొండపై నుండి క్రిందికి వస్తూ ఉన్నప్పుడు మన కుడివైపున ఎడమవైపున కొన్ని వేల సమాధులు కనబడతాయి. ఈ సమాధులను నేను కూడా చూస్తూ వస్తున్నప్పుడు ఈ సమాధులను వీడియో తీయాలని అని అనిపించి ఈ సమాధుల లోపలికి వెళ్ళాను. ఎందుకంటే ఈ సమాధులలో గతంలో భూమిపై నివసించిన అనేక గొప్పవారు, అంటే యెరూషలేములో నివసించిన అనేక గొప్పవారు ఇప్పుడు నిద్రిస్తూ ఉన్నారు కదా. నేను ఆ సమాధులను చూస్తూ ఉండగా ప్రతి సమాధిపై కొన్ని చిన్న చిన్న రాళ్ళు చిన్న గుట్టగా పెట్టి ఉండడం నేను చూశాను. ఇదిగో ఇలా అన్నమాట. ఏదో ఒక సమాధిపైన కొన్ని చిన్న రాళ్ళు ఉంటే అందులో ఆశ్చర్యపడవలసిన విషయం ఏమీ లేదు. కానీ ప్రతి సమాధిపైన ఇలా చిన్న చిన్న రాళ్ళు పెట్టి ఉండడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది యాదృచ్ఛికంగా ఎవరో ఆకతాయిలు చేసిన పని కాదు, ఎవరో కావాలనే ఇలా ప్రతి సమాధిపై రాళ్లు పెడుతున్నారు అని ఈ సమాధులను చూశాక అర్థమవుతోంది. దీనికి కారణం ఏమిటో తెలుసుకోవాలని నేను ప్రయత్నించాను. కానీ ఇలా సమాధులపై చిన్న చిన్న రాళ్ళు ఎందుకు పెడతారో ఎవ్వరూ నాకు చెప్పలేదు. అక్కడ ఉన్న స్థానిక గైడ్ను అడిగినా కూడా ఈ విషయాన్ని మాకు చెప్పలేదు. ప్రతి సమాధిపై చిన్న చిన్న రాళ్ళు ఇలా గుట్టగా పెట్టడానికి కారణం ఏమిటా అని నేను చాలా ఆలోచించాను. కానీ నాకు కారణం ఏమిటో తెలియలేదు. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, ఆ విషయం ఏమిటో ఇప్పుడు మీకు చెప్పేస్తాను. గతంలో నేను చేసిన వీడియోలో ఒకరు ఇదే కామెంట్ను పెట్టి ఇలా సమాధులపై రాళ్ళు ఎందుకు పెడతారో చెప్పండి బ్రదర్ అని అడిగారు. ఇక విషయానికి వెళ్దాం. మట్టల ఆదివారం రోజున యేసుక్రీస్తు ప్రభువారు నడిచిన దారి అంటే పామ్ సండే రోడ్. ఇది మౌంట్ ఆఫ్ ఆలివ్స్ పై నుండి గెత్సెమనే తోట వద్దకు వెళుతూ ఉంటుంది. ఈ దారి ప్రక్కన వేల సమాధులు కనిపిస్తాయి. మనం ఇప్పుడు చూసేవి ఆ సమాధులే. ఈ సమాధులు సాధారణంగా మూడు ప్రధాన కేటగిరీలుగా ఉన్నాయి. ఒకటి, మౌంట్ ఆఫ్ ఆలివ్స్ పై ఉన్న యెరూషలేము యూదుల శ్మశాన వాటిక.
ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతన మరియు ప్రాముఖ్యమైన యూదుల శ్మశాన వాటికలో ఒకటి. ఇక్కడ ఉన్న సమాధులు సుమారు మూడు వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద పుట్టక ముందు నుండే ఈ సమాధులు ఇక్కడ ఉన్నాయి. ఈ ఒలీవల కొండపై లక్షా యాభై వేల సమాధులకు పైగా ఇక్కడ ఉన్నాయి. యూదులు విశ్వసించేది ఏమిటంటే, మెస్సయ్య భూమిపైకి వచ్చినప్పుడు పునరుత్థాన సమయంలో మొదటగా ఈ ఒలీవల కొండపై ఉన్న సమాధుల నుండే పునరుత్థానం ప్రారంభమవుతుంది అని గట్టిగా యూదులు విశ్వసిస్తారు. అందుకే ఎంతోమంది యూదులు ఈ ఒలీవల కొండపైనే తమ మరణానంతరం తమని సమాధి చేయమని కోరుకుంటారు. కాబట్టి ఈ ఒలీవల కొండపై ప్రసిద్ధ యాజకులు, బైబిల్లోని ప్రవక్తలు, రబ్బీలు, యూదుల రాజకీయ నాయకులు, పేరొందినవారు, యూదులలో ధనవంతులు ఈ ఒలీవల కొండపైనే సమాధి చేయబడ్డారు. కాబట్టి అనేక మంది ఈ సమాధుల్లో ఇప్పుడు నిద్రిస్తూ ఉన్నారు. రెండు, ఈ సమాధులలో కొన్ని క్రైస్తవ సమాధులు కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా రోమ్ కాలం నాటి గుహలు లాంటి శిలా సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. కొన్ని క్రైస్తవ మఠాలు మరియు చర్చిల ప్రక్కన, ఉదాహరణకి డొమినస్ ఫ్లవిడ్ చర్చ్ వద్ద కూడా చిన్న సమాధుల కాంపౌండ్లు ఉన్నాయి. ఇదే డొమినస్ ఫ్లవిడ్ చర్చ్. ఈ చర్చ్ గురించి నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. వీలైతే మరో వీడియోలో ఇంకా వివరంగా చెప్తాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ప్రదేశాలు చూడాలంటే హోలీల్యాండ్ టూర్లో పదమూడు రోజుల యాత్ర కోసం సెప్టెంబర్లో మాతో కలిసి రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. కొద్ది మందికి మాత్రమే ఇంకా అవకాశం ఉందని గమనించండి. ఇక మూడవది ఏంటంటే పురాతన సమాధులు, బైబిల్ కాలానికి చెందినవి. మీరు చూసే కొన్ని పెద్ద రాతి నిర్మాణాల సమాధులు, ఉదాహరణకి అబ్షాలోం సమాధి, జకరియా సమాధి లాంటివి ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. వీటిలో కొన్ని మొదటి శతాబ్దానికి చెందినవిగా గుర్తించబడ్డాయి. కొన్ని యేసుక్రీస్తు ప్రభువారి కాలానికన్నా ముందే ఉన్న సమాధులు ఇక్కడ ఉన్నాయి. మనం పామ్ సండే రోడ్లో నడుస్తూ వెళ్తున్నప్పుడు ఈ చూస్తున్న ఈ వేల సమాధులు అన్నీ ప్రధానంగా యూదుల శ్మశానానికి చెందినవి. ఇది యేసు ప్రభు కాలానికి ముందు నుండే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ దారిలో నడిచే సమయంలో ఆయన కూడా ఈ సమాధులను ఖచ్చితంగా చూశారు. కాబట్టి ఇది ఇక్కడికి వచ్చే భక్తుల మరియు యాత్రికుల హృదయాలను కదిలించే విషయం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇదే దారిలో నడుస్తూ ఇలాగే ఈ సమాధులను ఆయన కూడా చూశారు. అదేవిధంగా ఇప్పుడు మనం కూడా ఆ దారిలోనే నడుస్తూ ఈ సమాధులను మనం కూడా చూస్తూ ఉన్నాం కదా. ఇంతకు ఈ సమాధులపై ఉన్న ఆ చిన్న చిన్న రాళ్ళు ఏమిటి, వాటిని ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనే విషయానికి వస్తే, మీరు చూసిన ప్రతి సమాధి మీద చిన్న చిన్న రాళ్లు పెట్టి ఉండడం అనేది యూదుల సంప్రదాయంలో చాలా గౌరవనీయమైన అంశం అని వారు భావిస్తారు. అంతేకాదు, అది వారికి భావప్రదమైన సంప్రదాయం. ఈ రాళ్లను చనిపోయి ఇక్కడ సమాధి చేయబడిన కుటుంబానికి చెందినవారు, వారి బంధువులు, మిత్రులు ఇక్కడికి వచ్చి ఈ రాళ్లను ఈ సమాధిపై వారు పెడతారు. ఎందుకంటే నేను నీ సమాధి వద్దకు వచ్చాను, ఇంకా నిన్ను గుర్తుపెట్టుకున్నాను, మేము నిన్ను మర్చిపోలేదు అని వారికి తెలియచేస్తూ ఈ రాళ్లను ఇక్కడ జ్ఞాపకార్థంగా పెడతారు. అదేమిటి, ఇక్కడికి వచ్చిన వారు సమాధులపై పుష్పగుచ్చాలను, పువ్వులను పెట్టాలి, కానీ పువ్వుల స్థానంలో రాళ్లు పెట్టడం ఎందుకు అని ఆశ్చర్యపోతున్నారా? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. పుష్పాలు ఇక్కడ పెడితే ఒక్కరోజుకే అవి వాడిపోతాయి, కానీ రాళ్ళు పెడితే అవి ఎప్పటికీ ఇలా నిలిచిపోతాయి. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చిన వారు ఇలా రాళ్ళు పెట్టబట్టే ఆ రాళ్ళు ఇప్పటికీ మనం చూస్తున్నాం కదా. ఈ రాళ్ళు ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తి మనకి కలిగింది కదా. రాయి పెట్టడం అంటే నీ జ్ఞాపకం మర్చిపోలేనిది, శాశ్వతమైనది అనే భావనను మనకు కూడా తెలియచేయటమే. కొన్ని యూదుల సంప్రదాయ విశ్వాసం ప్రకారం ప్రతి రాయి ఒక గౌరవ సూచిక మాత్రమే కాదు, ఆత్మకి శాంతి చిహ్నం అని వారు భావిస్తారు. దీనిలో బైబిల్ ప్రభావం కూడా ఉంది. ఎలాగంటే పాత నిబంధనలో రాళ్ళు లేదా స్మారక స్తూపాలు ఏర్పాటు చేయడం కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి యాకోబు బేతేలులో ఒక రాయిని నిలబెట్టాడు కదా, అది ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చదవచ్చు. అలాగే ఇశ్రాయేలీలు మొదటిసారిగా ఇశ్రాయేలు దేశంలోనికి యొర్దాను నది దాటి ప్రవేశించినప్పుడు గిల్గాలులో యొర్దాను నదిలో నుండి పన్నెండు రాళ్లను తీసుకువచ్చి అక్కడ నిలబెట్టారు. ఈ విధంగా చనిపోయిన వ్యక్తిని స్మరణ చేసుకోవడానికి వారు ఈ విధమైన సంకేతకంగా సమాధులపై చిన్న చిన్న రాళ్లను పెట్టడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఇక మనం కూడా ఇలాగే ఈ సమాధులలో వ్యక్తిని గౌరవించినట్లుగా మనం కూడా ఒక రాయిని ఉంచవచ్చు. ఇలా మనం చేస్తే యూదులు ఎవరైనా మనల్ని చూస్తే వారు కూడా సంతోషపడతారు. మనం ఇలా చేస్తే చనిపోయిన వారికి శ్రద్ధాంజలి ఘటించినట్లుగా వారు భావిస్తారు. ఇది చాలా లోతైన ఆధ్యాత్మికమైన భావన కలిగించే ఆనవాయితీ. మీరు కూడా ఈ ప్రదేశాలన్నీ స్వయంగా చూసి ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలంటే, ఇక్కడికి వచ్చి దేవుడిని మీరు కూడా ప్రార్థించి ఆరాధించాలంటే వెంటనే సెప్టెంబర్ నెలలో పదమూడు రోజుల యాత్రలో మీ పేరును రిజిస్టర్ చేసుకోండి. ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ప్రతి ప్రదేశంలో ఆ ప్రదేశం గురించి చక్కని వివరణ ఇస్తూ పదమూడు రోజుల యాత్రలో ఎక్కువ ప్రదేశాలు చూపించబోతూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.